మేడిగడ్డ ఆనకట్టలో నీరు నిల్వ చేసిన మొదటి సీజన్ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలోనే సమస్యలు వచ్చాయని, నీటిపారుదల శాఖ దృష్టికి తీసుకెళ్లినా సరైన స్పందన రాలేదని నిర్మాణ సంస్థ L&T ప్రతినిధులు కాళేశ్వరం కమిషన్ కు చెప్పారు. ఆ సమస్యల్ని అప్పుడే పరిష్కరించి ఉంటే ఇంతదాకా వచ్చేది కాదని వివరించారు. L&T ప్రతినిధులు ప్రాజెక్టు డైరెక్టర్ రామకృష్ణరావు, ప్రస్తుత హైడల్ విభాగం వైస్ ప్రెసిడెంట్ సురేష్, DGM రజనీష్ ను జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ప్రశ్నించింది. ఆనకట్ట డిజైన్స్, డ్రాయింగ్స్, కాఫర్ డ్యాం ఆనకట్ట కుంగడానికి కారణాలు, మరమ్మతులు, పునరుద్ధరణ గురించి ఆరా తీసింది. ఆ అంశాలపై వివరణ ఇచ్చిన L&T ప్రతినిధులు డిజైన్లు, డ్రాయింగ్లలో వేసిన అంచనా కంటే నీటి ప్రవాహ వేగం ఎక్కువగా ఉండటం వల్లే ఆనకట్ట దిగువన సీసీ బ్లాక్లు, యాప్రాన్ దెబ్బతిన్నాయని తెలిపారు. ఆ సమస్యే ఏడవ బ్లాక్పై పడి ఉండవచ్చని వెల్లడించారు. నీటిపారుదల శాఖ ఇచ్చిన డిజైన్స్, డ్రాయింగ్స్ ప్రకారమే మేడిగడ్డ నిర్మించామని నివేదించారు. భూమిని దశల వారీగా అప్పగించారని, అందుకు అనుగుణంగా పనులు చేశామని చెప్పారు. తక్కువ వ్యవధి ఉన్న నాణ్యతపై రాజీ పడలేదని, అన్ని ప్రమాణాలకు లోబడే నిర్మాణం పూర్తి చేసినట్లు పేర్కొన్నారు. కాఫర్ డ్యాంకు సంబంధించి అదనపు డబ్బు చెల్లించాలని కోరినప్పటికీ నీటిపారుదల శాఖ నుంచి ధృవీకరణ, చెల్లింపులు జరగలేదని తెలిపారు.